సీఎం కి ధన్యవాదాలు తెలిపిన ఆంధ్ర ఆటోవాలా యూనియన్ కార్మికులు. పన్నెండు పదమూడు తారీఖులో జరగబోయే ఆంధ్ర ఆటోవాలా యూనియన్ బంద్ వాయిదా. దసరా కానుకగా పదిహేను వేల రూపాయల ఆటో కార్మికుల అకౌంట్లోకి జమ చేస్తామని వెల్లడించిన సీఎం చంద్రబాబు నాయుడు. జిల్లా ఆంధ్ర ఆటోవాలా యూనియన్ కార్మికులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా స్త్రీశక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయడంతో ఆటో డ్రైవర్ జీవనోపాధి అగమ్య గోచరంగా మారిందని, వారి కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని సీఎం చంద్రబాబు నాయుడు వాహన మిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తానని ఇచ్చిన హామీ ప్రకారం పదిహేను వేల రూపాయలు దసరా కానుకగా అందిస్తానని ప్రకటించిన సీఎంకి ధన్యవాదాలు తెలిపారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుందని, గత ఏడాది పదిహేను వేల రూపాయలు, ఈ ఏడాది పదిహేను వేల రూపాయలు కలిపి ముప్పై వేల రూపాయలు ఆటో డ్రైవర్ల ఖాతాకు జమ చేయాలని, అలాగే ఆటో డ్రైవర్లకు సంక్షేమ పథకం ఏర్పాటు చేయాలని, యాభై సంవత్సరాలు నిండిన డ్రైవర్లకు పెన్షన్లు ఇవ్వాలని జిల్లా అధ్యక్షుడు సత్యరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందలే లేదు కదా. మహిళలకు ఉచిత బస్సు పెట్టి కార్మికులను, ఆటో కార్మికులను అందరినీ కూడా రోడ్ల మీద పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకే కోనసీమ జిల్లాలో అంబేద్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు పది రోజుల నుండి ప్రతి ఆటోకి స్వచ్ఛందంగా నల్ల బ్యాడ్జీ కట్టుకుని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. రేపు పన్నెండు పదమూడు తేదీలలో కూడా అన్ని మండలాలలో కూడా ఆటో కార్మికులు నిరసన దీక్షలు చేపట్టి రెండు రోజులు స్వచ్ఛంద బంధువుని పిలిపడం జరిగింది. కానీ నిన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో సమావేశంలో ఆటో కార్మికులందరికీ తీపి కబురని చెప్పి రేపు దశమి రోజున, విజయదశమి రోజున లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు వేస్తానని డైరెక్ట్ గా ఆయనే చెప్పడంతో ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ క్లబ్ లో. ఈ ప్రెస్ క్లబ్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు పదిహేను వేల రూపాయలని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వేస్తానడంతో గౌరవనీయులు వారిని అభినందిస్తూ మేము స్వాగతిస్తూ, కానీ పదిహేను వేల రూపాయలు ఆర్థికంగా వేయటమే కాకుండా మా యొక్క పరిస్థితి రోడ్డు మీద పడిన కారణంగా సంక్షేమ బోర్డు, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని రేపు కలెక్టర్ గారికి ఉదయం పది అయినప్పటికీ కలెక్టర్ ఆఫీస్ చేరుకుని వినతి పత్రం ఇవ్వడానికి సంఘం తీర్మానం చేసింది. అలాగే దశమి రోజున విజయదశమి రోజున లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడకపోతే తదుపరి కార్యాచరణ రూపొందించే విధంగా కూడా ఈ సమావేశం తీర్మానం చేస్తూ, రేపటి నుండి స్కూళ్ళు ఆటోలు కానీ రోడ్డు మిత్రిక ఆటోలు కానీ బంద్ ఏమి లేకుండా స్వచ్ఛందంగా తిరగమని ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది.
నా పేరు బొలిశెట్టి గౌరీశంకర్, ఆంధ్ర ఆటోవాలా అమలాపురం డివిజన్ అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ఈ అత్యవసర సమావేశం ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం, మేము ఆల్రెడీ గత ఒకటో తారీఖు నుంచి నిరసన కార్యక్రమంలో ఉన్నాం. ఆ నిరసన కార్యక్రమాల దిశగా మా చొక్కాకి నల్ల బ్యాడ్జీ, మా ఆటోకి నల్ల జెండా కట్టుకుని నిరసన తెలియజేస్తూ ఈ పన్నెండు పదమూడు బంద్ను ప్రకటించి పన్నెండో తారీఖు నుంచి పదమూడో తారీఖు ఉదయం దాకా ఇరవై నాలుగు గంటల దీక్షను చేప చేపట్టడం మేము పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మేము కా కార్మికుల్లోకి చర్చకు వెళ్ళడం కూడా జరిగింది. ఈ దిశగా నిన్న జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో అనంతపురంలో జరిగిన సభలో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు కార్మికులకు ఇచ్చిన మాట, మేనిఫెస్టోలో మాట పదిహేను వేల రూపాయలు మీకు వేయడం జరుగుతుంది, దసరా కానుకగా మీ అందరికీ ఆటో కార్మికులందరికీ సాయం అందజేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. మేము ప్రభుత్వానికి మా కృతజ్ఞత కూడా తెలియజేస్తాం. కానీ మేము మీరు చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన కార్యక్రమం మీరు చేస్తున్నారు. అదే విధంగా మీ మీ మేనిఫెస్టోలో చెప్పినప్పుడే మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టినప్పుడు మీ ఆటో కార్మికులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా, వృత్తిపరమైన ఇబ్బంది కలగకుండా చేపడతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే నేటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారు వారి సభల్లో అప్పుడు ఎన్నికల ప్రచార సభల్లో మాకు మాట ఇవ్వడం జరిగింది. అయ్యా, మిమ్మల్ని మేము అడిగేది, మాకు ఏదైతే మీరు మేనిఫెస్టోలో మా బతుకు వృత్తి విధానాన్ని దెబ్బ పడకుండా మాకు పథకాన్ని తీసుకొస్తానన్నారో, అదే విధంగా ఇప్పుడు మీరు ఏదైతే మా ఉదార భావంతో పదిహేను వేల రూపాయల ఆటో కార్మికులకు వేసారో, అదే ఉదార భావంతో ఈ స్త్రీ బస్ స్త్రీలకి ఇచ్చిన బస్సు పథకానికి మేము వ్యతిరేకం కాదయ్యా. కానీ మాకు పడుతున్న మీ బస్సు పథకం వల్ల మాకు పడుతున్న జీవనోపాధికి పడుతున్న గండిని మీరు ఏ విధంగా మాకు సానుకూలత్వమైన వాతావరణంతో ఆలోచించి దాన్ని మాకు మా వృత్తిపరమైన మెరుగైన జీవనోపాధిని చేకూర్చాలని మిమ్మల్ని మేము కోరుతున్నాం. దీన్ని అలాగే మేము తీసుకున్న కార్యాచరణ కూడా రేపు పన్నెండు పదమూడు తారీఖున తీసుకున్న బంద్ అలాగే రిలే దీక్షని వాయిదా తీసుకుని మీరు వేస్తానన్న దశమి కానుక అనంతరం దాని మీద మేము సమీక్షించుకుని కార్యాచరణని మా సోదరులందరికీ తెలియజేస్తామని ఈ మీడియా సమూహంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఓటాల వెంకటేష్, ఆంధ్ర ఆటోవాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జనరల్ సెక్రటరీని. ఏదైతే ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి కూడా మా ఆటో డ్రైవర్ల జీవనం రోడ్డు మీద పడింది. అప్పటి నుంచి కూడా మేము దప్పదప్పాలుగా మన నిరసన ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అయితే ఈ ఈ నిరసనలో భాగంగానే రేపు ఎల్లుండు పన్నెండు పదమూడు తారీఖుల్లోనూ మేము బంద్ నిరా నిర్వహించిన సమ్మె, ఆటోలు బంద్ నిర్వహిక సమ్మె చేయాలని చెప్పేసి మనం తీర్మానం చేయడం జరిగింది మొత్తం డివిజన్ జిల్లా వ్యాప్తంగాను. అయితే నిన్న జరిగిన అనంతపురం మా బహిరంగ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు మరి దసరా కానుక వేస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. దీనికి ఆయనకి మేము రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ఇది ఒక్కటే కాదండి, మా జీవన భద్రత మా జీవనానికి భద్రత కల్పించే విధంగా మీరు చేస్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ఆయా డివిజన్ ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులతోటి మీరు ఆటో సంఘాల నాయకులతోటి చర్చించి మరి ఇరువురికి ఆమోదయోగ్యమైన అంశాలు చేస్తానని మీరు మీరు మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మరి భవిష్యత్ కార్యాచరణ రూపొందించాలని తెలియజేస్తూ మరి మాకు ఉన్న డిమాండ్లు మీరు పరిష్కరించి ఏ దిశగా మాకు జీవన భద్రత కల్పించాలని మీకు మేము కోరుతున్నాం.